భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా మహిళా నేత జిల్లెళ్లమూడి రమాదేవి ఆధ్వర్యంలో సేవా పక్షోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలులోని పలు దేవాలయాలలో భిక్షాటన చేసుకునే నిరుపేదలకు దుప్పట్లు, ఆహారాన్ని, స్వీట్స్ పంపిణీ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండి దేశాన్ని సుభిక్షంగా పరిపాలించాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బొద్దులూరి ఆంజనేయులు, తాతా రాధాకృష్ణ, కటారి సుధాకర్, రాజేష్ వర్మ, తిరుమలరావు, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన దినోత్సవ సందర్భంగా సేవా పక్వాడు పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు పదిహేను రోజుల పాటు కొనసాగే సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు దేవాలయాల ముందు భిక్షాటం చేసుకునేటువంటి వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము. మోడీ గారు ఆయన సేవల సేవా కార్యక్రమాల్లోనే ఆనందపడతాము అంటే సెలబ్రిటీ లాగా కేకులు కట్ చేసుకోవడం, పార్టీలు చేసుకోవడం ఇలా కాకుండా ఆయన జన్మదినాన్ని పేదలకి, నిరుపేదలకు సేవలు చేయడంతో సంతృప్తి పడతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం సూచించారు. దాంట్లో భాగంగా ఇవా ఇంకా పదిహేను రో రెండో తారీఖు వరకు ఇలా కార్యక్రమాలు కొన్ని కొనసాగుతూ ఉంటాయి. అదే కాకుండా ఈరోజు ఉదయం పెద్దారకట్ల శ్రీ శ్రీ నారాయణ ప్రత్యంగిర అమ్మవారి హోమంలో పాల్గొనడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి ఆయురారోగ్యాలు, ఇంకా ప్రజాసేవ చేసే శక్తిని ప్రసాదించాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ విధమైన పేదలకి పేదలకి పనికి ఆహార పథకం కావచ్చు, ఇన్సూరెన్స్ బీమాలు కావచ్చు, రై అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవే కాకుండా నేషనల్ హైవేస్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇవన్నీ జిఎస్టీలు, త్రిపుల్ తలాకు, మళ్ళీ ఇలా చాలా కార్యక్రమాల్లో వారు అభివృద్ధి తీసుకొచ్చారు. ఇంకా పదేళ్ల పాటు ఆయన పరిపాలన కొనసాగిస్తే రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు దేశ ప్రజలు ఇంకా ఎంతో ఆనందకరమైన జీవితాన్ని, సౌఖ్యవంతమైన జీవితాన్ని, ప్రజలు శ్రేయస్సు క్షేమంగా లక్ష్యంగా పెట్టుకొని మోడీ గారు పరిపాలన విధానాన్ని కొనసాగిస్తున్నారు. వారికి నిండు నూరేళ్లు ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబరు నెల పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ దసరా వరకు కూడా పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు చేయడం మోడీ గారి పిలుపు మేరకు, భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నిరాశ్రయులైనటువంటి నిరుపేదలకు మన జిల్లెళ్లమూడి రమాదేవి గారి ఆధ్వర్యంలో ఈ యాచకులకి వారికి భోజనము, అదేవిధంగా ఈ చలికాలానికి వారికి కప్పుకోవడానికి దుప్పట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై భారత్. నా పేరు రాజేష్ వర్మ, భారతీయ జనతా యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నాను. మనందరం చూసుకుంటే భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడాను ఇప్పటి వరకు ఉన్నటువంటి నాయకులందరూ కూడాను వారి బర్త్డేలని సెలబ్రేషన్ చేసుకుని, అంటే వాళ్ళు ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి కేక్ కటింగ్ చేసుకుని పార్టీ ఆఫీసులో జరుపుకోవడం మనందరం చూస్తూ ఉన్నాం. కానీ మొట్టమొదటిగా ఒక జననేత ఈ రా దేశానికి ప్రధాని అయిన తర్వాత ఆయన పుట్టినప్పటి నుంచి కూడాను సామాన్య వ్యక్తిగానే వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతం ఏది ఉందో అది ప్రతి ఒక్క ఇంటికి చేరాలని చెప్పి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భాన్ని తీసుకుని మా కేంద్ర నాయకత్వం ఏదైతే ఉందో జేపీ జయప్రకాష్ నడ్డా గారు వారు ఒక సూచించడం జరిగింది.
మన నరేంద్ర మోదీ గారు ఈరోజు తలపెట్టిన కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో భాగంగా చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఇంకా మానవాళికి తగినటువంటి ఎన్నో సేవలు చేస్తారనే నమ్మకం మాకుంది. తర్వాత అందరినీ కూడా ప్రతి ఒక్క మానవుని కూడా ఆకట్టుకుంటారు, వారికి కావాల్సినవన్నీ కూడా అందిస్తారనే నమ్మకం మాకుంది. కాబట్టి ఆయన కూడా సాయిబాబా భక్తుడు, మానవ సేవయే మాధవ సేవ అని నమ్మిన వ్యక్తి. ఆయన కూడా ఆయన కూడా దీనులను కూడా ఆదరించే వ్యక్తి. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మనం చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని.